ఇక్కడ ప్రార్థన సూత్రం చెప్తా వినండి. ఒకసారి అంటే కొత్తగా ఒక యవనస్తుడు సేవకు వచ్చాడట, కుర్ర పాస్టర్. ఆయనకి సేవ చేయాలని లోపల బర్నింగ్ డిజైర్, తహతహలాడుతూ సేవ చేస్తామన్నాడు. ఆయన చర్చికి కొంతమంది వస్తూ ఉన్నారు పిల్లలు, విశ్వాసులు. ఒకరోజు అంటండి దయ్యం పట్టిన అమ్మాయిని తీసుకొచ్చారంట చర్చికి. ఇప్పుడు ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు దయ్యం పట్టిన అమ్మాయికి. ఏయ్ దయ్యమా, యేసు నామంలో చెప్తున్నా బయటికి పో అన్నాడంట. అనగానే ఈ దయ్యమంట పాస్టర్ వైపు ఇలా చూసి, ఏయ్ పాస్టర్, నేను కూడా నీతో చెప్తున్నా, నా యేసు నామంలో నువ్వే బయటికి పో అందంట. ఈ కుర్ర పాస్టర్కి ఏం అర్థం కాలే. అర్థం కాక ప్రభువా ఇది ఎక్కడ గొడవ, దయ్యమా యేసునామంలో బయటికి పో అంటే ప్రభువా ఈ దయ్యమే చెప్తుంది నా యేసునామంలో నువ్వే బయటికి పో అంటుంది. రేపటి నుంచి ఎవడన్నా ఇంటే నా గుడికి వస్తాడా ప్రభువా, వీడేం పాస్టర్ అండి, దెయ్యం కూడా వీడినే పొమ్మంటుంది అని నా గుడికి వచ్చే నలుగురు కూడా రారు కదా స్వామి, అయ్యో దేవా సహాయం చేయి అని ఏడుస్తున్నా ఆండవరే కర్తవే స్తోత్రమప్పా అని ఏడుస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడంట, ఆ దయ్యం నా యేసు నామంలో నువ్వే బయటికి పో అని చెప్తుంటే ఇంతకీ నీ యేసు ఎవరో పర్ఫెక్ట్గా చెప్పు అన్నాడట. మళ్ళా రోషం వస్తా ఉంది, దయ్యం నన్నే పొమ్మంటుందా అనంట. ఇప్పుడు ధైర్యం తెచ్చుకొని అన్నాడంట, ఏ దయ్యమా, నజరేయుడైన యేసు నామంలో చెప్తున్నా, నజరేయుడైన యేసు నామంలో చెప్తున్నా, ఈ బిడ్డను వదిలిపెట్టి బయటికి పో అన్నాడట. ఎప్పుడైతే నజరేయుడైన యేసు నామంలో చెప్తున్నా అన్నాడో దయ్యం వెలవెల్లాడించి ఆ బిడ్డను పడద్రోసి పారిపోయిందట. స్తోత్ర. ప్రార్థన స్తోత్రం చెప్పనా? ప్రార్థన ముగింపులో యేసునామములు అడుగుతున్నాము తండ్రి అనకూడదు, నజరేయుడైన యేసునామములు అడుగుతున్నాను అనాలి. కారణం ఏంటో చెప్పనా? అన్ని ప్రాంతాల్లో ఒక యేసు ఉంటాడు. ఈ చిక్కబలాపూర్లో ఒక యేసు ఉన్నాడు, వాడు తాగుబోతు యేసు, వాడు కొంపలారిపోయే యేసు, వాడు జేబులు కత్తిరించే యేసు, వాడు మోసం చేసే యేసు. ఆ యేసు నామములో కాదు దెయ్యాలు పోయేది, నజరేయుడైన యేసు నామం. అందరు గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామా? రెండు చేతులు పైకెత్తే హల్లెలూయా. నజరేయుడైన యేసు నామంలోనే దయ్యాలు పోతాయి.